Hi friends, welcome to my channel. ఈ వీడియోలో రామ్ చరణ్ గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. రామ్ చరణ్ గారు nineteen eighty five March twenty సెవెన్న Konidela Chiranjeevi Surekha గారులకు పుట్టారు. రామ్ చరణ్ గారి ఫేవరెట్ డాగ్ పేరు రైమ్ అండి. రామ్ చరణ్ గారికి ఇద్దరు సిస్టర్స్ శ్రీజ అండ్ సుస్మిత. రామ్ చరణ్ గారు ఉపాసన గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరి పెళ్లి జూన్ ఫోర్టీన్త్ టూ థౌజండ్ ట్వెల్వ్లో జరిగింది. రామ్ చరణ్ ఉపాసన వీరిద్దరి జంట చాలా చూడముచ్చటైన జంట. రామ్ చరణ్ గారి ఫేవరెట్ కలర్స్ వచ్చేసి black, yellow, green. He is highest paid artist. Ram Charan గారి హిట్ మూవీస్ రంగస్థలం, ఎవడు, మగధీర, ధ్రువ, త్రిబుల్ ఆర్. రామ్ చరణ్ గారి హౌస్ ముప్పై ఎనిమిది కోట్ల విలువ చేస్తుంది. రామ్ చరణ్ ఉపాసన గారులకు పెళ్ళైన పదకొండు సంవత్సరాలకు ఒక పాప పుట్టింది. తన పేరు క్లీంకార. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe, please support me.